ఇంకెక్కడలేయా, ఇంకెక్కడలే, అయిపోయిందిలే, ఇంకంత అయిపోయింది, ఇంకా లేదు, ఏం లేదు. ప్రార్థన కూడా చేయబుద్ది కదా ఇట్లాంటి వాళ్ళకి. ప్రార్థన కూడా ఎందుకంటే వాళ్ళకి చేసినా వర్కౌట్ కాదు. చెయ్యనుగా మనసారా ప్రార్థన చేయనుగా. కొంతమంది అట్లుండరు. సమస్తము ఈటుపోయినా సరే ఏం పర్లేదన్న నా దేవుడు ఉన్నాడు అనుకుంటే ఆనందంగా వస్తారు చూడు. వీరి విశ్వాసం చొప్పున వీళ్ళకి జై ప్రభు అంటారు. పంటంతా పోయిందిరా అనుకున్న దానిలోనే నీకు కావాల్సినంత వచ్చేటట్టు చేస్తాడు ఆయన. అబ్బా తెగులు సోకిందిరా, పంట పోయిందిరా అనుకున్న దానిలో నుంచే నీ ఖర్చులు పోను, ఇంకా నీకు లాభం తెలియటట్టు చేస్తాడని. చెయ్యకపోతే అప్పుడు అడుగు చేస్తాడు ఆయన. ఆయన్ని బట్టి ధైర్యము, ఆయన్ని బట్టి ధైర్యం. అందులోనే నీకు వచ్చేటట్టు చేస్తాడు, అందులోనే నీకు తేలొచ్చేటట్టు చేస్తాడు. మరి నడి సముద్రంలో దొరకని చేపలు ధరణి ఎట్ట దొరికినాయి? నీకు సాధ్యమే, సర్వం సాధ్యమే, ఒక మాట పలికిన చాలు. నీకు సాధ్యమే, సర్వం సాధ్యమే, ఒక మాట పలికిన చాలు. అయ్యా ఒక మాట పలికిన చాలు, అయ్యా ఒక మాట పలికిన చాలు. విన్నపాలు విను దైవమా, నా కన్నీరు గాంచు దైవమా, స్వస్థతనిచ్చు దైవమా, నీకే స్తోత్రము యేసయ్యా. విన్నపాలు విను దైవమా. చెప్పండి, ఏం పలుకుతారు? ఆయన మీతో చెప్పున్నది ఏం చెప్పాడు? విజయం పలకమన్నాడు, మేలు పలకమన్నాడు, కీడు పలకమనలా. కీడులో ఉన్నా కాడ, కీడులో ఉన్నా కాడ ఇది నాకు మేలే అని పలుకు, మేలుగానే మారిద్ది. అది మారిద్ది అంతే యేసునామంలో. ఎన్ని సాక్ష్యాలు ఉన్నాయో. ఈ ఈ దరిద్రపు అపహాసకుల గుంపు ఉందే, ఈ ఏడుపు మో ఏడుపు కొట్టు మోహాల గుంపు, ఈ దరిద్రులందరినీ బయటికి పంపించమన్నాడు. ఆ ఇంటి నుంచి మొత్తం అర్జెంటుగా వీళ్ళందరినీ బయటికి పంపించు. వీళ్ళు మామూలు ఏడుపులోళ్ళు కాదు, వీళ్ళు మ్యూజిక్లు వేసుకుని ఏడిసే రకాలు వీళ్ళు. వీళ్ళు ఏడుపులో ఎంజాయ్ చేసే రకాలు వీళ్ళు. మళ్ళీ ఫ్లూట్లు వాయించుకుంటూ ఏడిసేవాళ్ళు వీళ్ళు. ఏడిసే ఫ్లూట్ ఎందుకు అనుకున్నావు? ఏడిసేవాడు ఇంకొంచెం ఎంకరేజ్ చేయటానికి. మామూలుగా ఏడిసేవాడు వీళ్ళు ఫ్లూట్ అని ఏడవ ఏడవటానికి అన్నమాట. ఏడుపుల్ని ఎంకరేజ్ చేసే దరిద్ర వ్యవహారం ఇదంతా. కావాలంటే చూడండి, అక్కడ ఉంది పిల్లల గ్రోవులు వాయించు.
శవం దగ్గర పిల్లను గ్రోవేంటి
భీమా జ్యువెల్స్ ఇప్పుడు ఖమ్మంలో.
భీమా జ్యువెల్స్ వంద సంవత్సరాల వారసత్వం, తరాలు మారిన తరగని విశ్వసనీయత.
అంటే, పిల్లన గ్రోవిలో దుఃఖస్వరం వినిపిస్తే, సాడ్ మ్యూజిక్ వేస్తే ఏడుపు రానోడు కూడా వచ్చింది. ఇక అక్కడ రాగానే ఇక ఆ మ్యూజిక్, ఆ ఫ్లూట్ బిట్ తగలంగానే ఏడుస్తాడు. పంపించేయాల వాళ్ళందరినీ. మనలో కూడా ఉంటారు ఇట్లాంటి శోధకులు, మనలో కూడా ఉంటారు ఏడుపు కొట్టు మొహం వాళ్ళు, మనలో మనలో కూడా ఉంటారు. పంపించాలి, పో బయటికి పోవాలి. ఆయనలో సంతోషం ఉంది, ఆయనలో ఆనందం ఉంది. సంతోషించుడి, ఎల్లప్పుడూ సంతోషించుడి, ఎడతెగక ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక. ప్రభువునందు ఆనందించుడి. మరలా చెప్పుదును. ఎట్లా చేయాలి, ఎట్లా చేయాలి, ఏం టెన్షన్ పడద్దు, ప్రార్థన చేయి, దారి ఆయనే చూపిస్తాడు.